హనుమాన్ జంక్షన్ విద్యుత్ శాఖ సబ్స్టేషన్ పరిధిలో సాధారణ బదిలీలలో భాగంగా నలుగురు AEలు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఏడీ బి శ్రీనివాసులు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సాధారణ బదిలీలలో భాగంగా హనుమాన్ జంక్షన్ సబ్స్టేషన్ పరిధిలో సెక్షన్లో ప్రస్తుతం ఏఈగా పనిచేస్తున్న శ్రీనివాసరావు బదిలీ అవటం జరిగింది. ఆ స్థానంలోకి డీజీవీ ప్రసాద్ రావడం జరిగింది. వీరవల్లి సెక్షన్లో గతంలో పనిచేసిన ఏవిడి ప్రసాద్ పదవీ విరమణ కావడంతో ఆ స్థానంలోకి తేలప్రోలులో ఏఈగా పనిచేస్తున్న మురళీకృష్ణారావు బదిలీ అయి వచ్చారు. ఉంగుటూరు సెక్షన్లో ప్రస్తుతం ఏఈగా పనిచేస్తున్న ఏఎస్ ప్రకాశ్రావు బదిలీపై వెళ్లడంతో ఆ స్థానంలోకి నాగేశ్వరరావు బదిలీపై వచ్చారు. తేలప్రోలు ఏఈగా దుర్గారావు బదిలీపై రావడం జరిగింది. కొత్తగా బదిలీపై వచ్చిన నలుగురు AEలు Hanuman junction deputy executive engineer B శ్రీనివాసరావును మర్యాదపూర్వకంగా కలిసి ఆయన వద్ద బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏడీ శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతులకు, ఆక్వా రైతులకు, అలానే ఇండస్ట్రీలలో ఎలాంటి సమస్యలు వచ్చినా రైతులకు, వ్యాపారులకు స్పందించి సమస్యను వెంటనే పరిష్కరించే విధంగా పనిచేయాలని సూచించారు. హనుమాన్ జంక్షన్ సబ్స్టేషన్ పరిధిలో విద్యుత్కు అంతరాయం తలెత్తకుండా చూస్తున్నాము, సిబ్బంది చాలా బాగా కృషి చేస్తున్నారని తెలిపారు. వర్షాకాలంలో కూడా విద్యుత్కు అంతరాయం తలెత్తకుండా ముందుగానే చర్యలు తీసుకున్నామని తెలిపారు.